హలో మామ నమస్తే. ఏంద్రా ఈడు పొద్దు పొద్దునే స్కూల్ చూపిస్తున్నా అనుకుంటున్నారా ఏందే? అవును మామ, నేను స్కూల్ నేను చూపిస్తున్నా. ఎందుకంటే నేను సిక్స్త్ చదివిన సిక్స్త్ సెవెంత్ చదివిన స్కూల్ మామ ఇదే. మా ఊర్లో రాజోల్లో ఉండే సిక్స్త్ సెవెంత్ స్కూల్. అయితే ఆ స్కూల్లోకి ఒకసారి పోదామని పోయినా. అబ్బా, అడిగి పెట్టిన వెంటనే భలే ఉండింది మామ. ఆ రోజులు మళ్ళీ రావు అనే పాట అయితే నాకు గుర్తుకొచ్చింది మామ. ఈ పిల్లలు ఆడే క్రికెట్ చూసే చకచక బ్యాట్ అయితే నేను తీసేసుకున్నా. ఓరే ఇయ్యండ్రా అంటే వాళ్ళు ఏందన్నా మేము ఆడాలన్నా అని చెప్పిండ్రు. ఓరి పర్వాలేదు ఇయ్యండ్రా స్వామి అని బలవంతం చేస్తే ఒక రెండు బాల్ ఆడమని ఇచ్చిండ్రు. ఆ రెండు బాల్ అయిన వెంటనే వాడు అడిగా, ఏందన్నా రెండు బాల్ అన్నావు మళ్ళీ ఏంది ఆడుతూనే ఉన్నావు అంటే, ఉండరా ఇస్తానా అని చెప్పి ఎటొకటి చేసి తీసుకున్నా. నాకైతే భలే సూపర్ అనిపించింది మామ. నాకైతే నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అంతా గుర్తొచ్చిండ్రా. తర్వాత ఇక్కడ ఈ ప్లేస్లో అయితే మేము ప్రేయర్ చేసేవాళ్ళం అప్పుడు. ఇప్పుడైతే ఈ స్టేజ్ లేదు కానీ అప్పుడు ఇప్పుడైతే బిల్డ్ చేయడం జరిగింది. అసలు ఇంకో విషయం చెప్పాలా మామ మీకు, ఏంది స్కూల్స్ అనేవి ఇప్పుడు బిల్డింగ్ కొత్తగా కన్స్ట్రక్ట్ చేసేది ఇదంతా కనిపించేదంతా అక్కడ కనిపించే ఇది మాత్రమే ఉండేది అప్పుడు. ఆ పక్కన ఉన్న బిల్డింగ్స్ అయితే అన్ని పెచ్చులు ఊడిపోతా పడిపోయేది. మేము భయపడతా ఉండేది, ఓయమ్మ ఎక్కడ పడతా ఏంటి అని. ఇక్కడ ఊగుతా వల్ల అప్పుడైతే మేము ఊగడానికి చాలా కష్టపడేది. బట్ ఇప్పుడు మాత్రము పెద్దవాళ్ళు అయిపోయిలా భలే అందుతున్నాయి మామ. అటు ఇటు ఊగాము. ఏడుకొచ్చారో ఒక సిచ్యువేషన్ చెప్పాలి మామ. మేము సిక్స్త్ క్లాస్లో చదివేటప్పుడు మా పెద్ద అయ్యవారు ఇంగ్లీష్ చెప్తా ఉండి ఆడ పోటీకాడ కింద కూర్చోబెట్టే వాడు మనోహర్ అని మా ఫ్రెండా మాట్లాడిస్తా ఉండే వాళ్ళకి వచ్చి ఒక్క బాధ బాధిని మామ. అమ్మో అదైతే మాకు ఫుల్ కామెడీ మామ. వాడు కనిపించినప్పుడల్లా అడుగుతుంటా నేను. అయితే భలే ఉండేది మామ స్కూల్లో. మా సార్ వాళ్ళు వచ్చేటప్పటికి పెద్ద పెద్ద అయ్యవారు అంటే సుధాకర్ రెడ్డి గారు H M, Venugopal sir Hindi, maths sir Murali sir, Rambabu sir maths, science వచ్చేటప్పటికి Pushpa madam, Sridhar sir Sridhar sir. తర్వాత మామ ఎందుకులే మామ అర్ధరాత్రి సారు తెలుగు, అబ్బా భలే ఉండేదిలే మామ. మా స్కూల్లో ఏంది మా ఇప్పుడు చూడు మామ చెట్లు కూడా పెంచుతున్నారు మామ. అప్పుడేం లేదు కానీ స్కూల్ అయితే బాగా డెవలప్ అయింది మామ. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది మామ. మీరు కూడా మీ స్కూల్ డేస్ కానీ గుర్తొచ్చుంటే ఈ వీడియో చూసినాక వెంటనే పోయి మీ స్కూల్ని విజిట్ చేసి రండి మామ. ఇంకేంది సంగతే. అలాగే మన ఛానల్ని కొంచెం like, follow, comment, share, subscribe చేసేయండి మామ. అది మామ మందల.